హలో అందరికీ, చాలా సింపుల్గా ఆలూ బఠానీ కర్రీని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకోండి. అందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకొని 2-3 ఆలుగడ్డలను అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి ఉడికిన తర్వాత వీటిని అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకోండి. అవి కూడా వేగిన తర్వాత కరివేపాకు, అదేవిధంగా ఒక ఆనియన్ని కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఈ పచ్చి బఠానీని కూడా యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకొని వీటిని అయితే కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఈ ఆలును కూడా ఇందులో వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా ఒకసారి అయితే మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు అయితే మూత పెట్టుకొని మగ్గిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని అయితే యాడ్ చేసుకొని మొత్తాన్ని అంతా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గించుకుంటే సరిపోతుంది. చివరగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయింది.